ఉత్తరము అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. ఈరోజు మనము నేర్చుకోబోయేటువంటి సమాధానము దేనిని గూర్చి అనగానే, పుట్టకముందే పాపాత్ములు నిర్ణయింపబడ్డారా? మనుష్యులు పుట్టకముందే వారు పాపాత్ములని దేవుని చేత నిర్ణయింపబడ్డారా? అలాగైతే దేవునికి పక్షపాతం ఉందా? ఈ విషయమై కొంతమందికి కలిగినటువంటి సందేహాలకు ఈరోజు ఈ కార్యక్రమము ద్వారా మీరు సమాధానాన్ని నేర్చుకోబోతున్నారు. మొట్టమొదట దేవుడు పక్షపాతి కాడని వ్రాయబడినటువంటి సందర్భాలను చూద్దాం. అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యం చివరి భాగం నుండి, అన్యజనుడైన కొర్నేలీకి ప్రభు యొక్క సువార్తను దేవుడు అనుగ్రహింపగోరి ఆ సువార్తను అపొస్తలుడైన పేతురు ద్వారా ప్రకటింపనుద్దేశించి ముందుగా పేతురుకు దేవుడు దర్శనమును అనుగ్రహించినటువంటి సందర్భంలో అపొస్తలుడైన పేతురు దేవుని గూర్చి పలుకుతున్నటువంటి మాటలను ఈ సందర్భంలో మనం చూడగలం. అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యం చివరి భాగం నుండి చూడండి. అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యం చివరి భాగం నుండి. అందుకు పేతురు నోరు తెరచి ఇట్లనెను, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించియున్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఇక్కడ ఈ వాక్య భాగంలో దేవుడు పక్షపాతి కాడని పేతురు నిజముగా గ్రహించినట్టుగా మనకు అర్థమవుతోంది. ఏ విషయంలో? దేవుడు సువార్తను కేవలము ఇశ్రాయేలీయులకు మాత్రమే పరిమితం చేయలేదు. అన్యజనులకు కూడా దేవుడు సువార్తను అనుగ్రహించాడు. దేవుని రాజ్యములోనికి ప్రవేశమును కల్పించాడు. ఈ విషయమై దర్శనము ద్వారా దేవుని సంగతులను గ్రహించినటువంటి పేతురు దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించియున్నాను అంటున్నాడు. కనుక దేవునిలో ఎటువంటి పక్షపాతము లేదని మనము తెలుసుకోవచ్చు. అలాగే మరొక ఉదాహరణ ద్వారా కూడా దేవునికి పక్షపాతము లేదని పరిశుద్ధ గ్రంథం నుండి మనం గ్రహించవచ్చు. ధర్మశాస్త్రము కలిగిన వారు, ధర్మశాస్త్రము లేనివారు. ధర్మశాస్త్రము కలిగిన వారు అనగానే ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయులు కూడా ధర్మశాస్త్రమును ఎప్పటి నుంచి కలిగి ఉన్నారు? మోషే నాయకత్వంలో ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుండి బయటికి వచ్చి అరణ్య ప్రయాణంలో ఉన్నప్పుడు దేవుడు వారికి ఆజ్ఞలను, కట్టడలను దయచేశాడు. ధర్మశాస్త్రం యొక్క ప్రస్తావన మోషే నాయకత్వంలో అరణ్య ప్రయాణంలో ఇశ్రాయేలీయులకు అప్పుడు మాత్రమే కనిపిస్తోంది. అంతకు మునుపు ఇస్రాయేలీలనేవారు ఉన్నా గాని వారికి ధర్మశాస్త్రము యొక్క ప్రస్తావన లేదు. అబ్రాహాము గారు మొదలుకొని మోషే నాయకత్వంలో ఇస్రాయేలీలు అరణ్య ప్రయాణంలోనికి వచ్చేంత వరకు ఇస్రాయేలీలు అనబడే వారికి ధర్మశాస్త్రము లేదు.
ఇశ్రాయేలీయులకు దేవుడు ధర్మశాస్త్రమును అనుగ్రహించిన తరువాత వారికి ధర్మశాస్త్రం వచ్చింది. అయితే ధర్మశాస్త్రము లేని వారి ఎడల, ధర్మశాస్త్రము కలిగి ఉన్న ఇశ్రాయేలీల ఎడల దేవుడు ఎంత గొప్ప నిష్పక్షపాతంతో ఉన్నాడో పరిశుద్ధ గ్రంథం నుండి మనం తెలుసుకోవచ్చు. పౌలుగారు రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని మనం చూడగలిగితే ఈ విషయం మనకు స్పష్టమవుతుంది. దేవునికి పక్షపాతము లేదనే విషయము మనకు స్పష్టమవుతుంది. ధర్మశాస్త్రము లేని వారి పట్ల, ధర్మశాస్త్రము కలిగి ఉన్న వారి పట్ల దేవుడు పక్షపాతము లేకుండా న్యాయము తీర్చాడు అనేటువంటి విషయం మనకు అక్కడ అర్థమవుతుంది. పౌలుగారు రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చూడండి. పౌలుగారు రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వాక్యం, దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. తీర్పు తీర్చే విషయంలో దేవునికి ఎటువంటి పక్షపాతము లేదని మనకు అర్థమవుతోంది. ధర్మశాస్త్రము లేకుండా పాపము చేసిన వారు ఉన్నారు, ధర్మశాస్త్రము కలిగి ఉండి పాపము చేసిన వారు ఉన్నారు. అయితే దేవుడు ప్రతి ఒక్కరికి ఏ విధముగా తీర్పు తీర్చాలో ఆ విధముగా తీర్పు తీర్చి తన న్యాయమైన ప్రవర్తనను చూపిస్తున్నాడు. ఆయన నిష్పక్షపాతిగా ఉన్నాడు. ఇశ్రాయేలీయులు అన్యజనుల విషయంలో పక్షపాతము లేని దేవుడు, ధర్మశాస్త్రము లేని వారి పట్ల, ధర్మశాస్త్రము కలిగి ఉన్న వారి పట్ల పక్షపాతము లేని దేవుడు ఇక ఏ విషయంలో పక్షపాతాన్ని కలిగి ఉంటాడు? దేవుడు ఏ విషయములో కూడా పక్షపాతి కాడని మనము గ్రహించాలి. అయితే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి కొన్ని వాక్య భాగాలను బట్టి అపార్థము చేసుకుంటున్నటువంటి మనుషులు దేవునికి పక్షపాతం ఉందని అనుకుంటున్నారు. ఏ వాక్య భాగములను బట్టి కొందరు దేవుని మాటలను అపార్థము చేయుచున్నారో ఆ వాక్య భాగములకు సరైనటువంటి అర్థాన్ని ఈ సందేశము ద్వారా మీరు నేర్చుకోబోతున్నారు. ఇస్సాకు రెబ్కాలకు సంతానమైనటువంటి యాకోబు ఏసావుల విషయంలో దేవుడు పక్షపాతాన్ని ఏమైనా చూపించాడా? ఇస్సాకు రెబ్కాల కుమారులైనటువంటి యాకోబు ఏసావుల విషయంలో దేవుడు ఏమైనా పక్షపాతాన్ని చూపించాడా? వ్రాయబడినటువంటి లేఖన భాగాల దగ్గరకు మనం వెళదాం. మలాకీ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వాక్యం నుండి చూడండి. మలాకీ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వాక్యం నుండి, ఇశ్రాయేలీయులను గూర్చి మలాకీ ద్వారా పలుకబడిన యెహోవా వాక్కు. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపియున్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు? ఏశావు యాకోబునకు అన్నకాడా? అయితే నేను యాకోబును ప్రేమించితిని, ఇదే యెహోవా వాక్కు. ఏశావును ద్వేషించి అతని పర్వతములను పాడుచేసి అతని స్వాస్థ్యమును అరణ్యమందున్న నక్కల పాలు చేసితిని.
మనము నాశనమైతిమి, పాడైన మన స్థలములను మరలా కట్టుకొందము రండని ఎదోమీయులు అనుకొందరు. అయితే సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, వారు కట్టుకొన్నను నేను వాటిని క్రింద పడద్రోయుదును. లోకులు వారి దేశము భక్తిహీనుల ప్రదేశమనియు వారు యెహోవా నిత్య కోపాగ్నికి పాత్రులనియు పేరు పెట్టుదురు. కన్నులార దానిని చూచి ఇశ్రాయేలీయుల సరిహద్దులలో యెహోవా బహుఘనుడుగా ఉన్నాడని మీరందరూ. ఇక్కడ ప్రవక్త అయిన మలాకీ ద్వారా పలుకబడిన ఈ వాక్య భాగాలను మనము చక్కగా ఆలోచన చేయగలిగితే, దేవుడు యాకోబును ప్రేమించాడు, ఏశావును ద్వేషించాడు. ఎందు నిమిత్తము యాకోబును దేవుడు ప్రేమించాడు, ఎందు నిమిత్తము ఏశావును దేవుడు ద్వేషించాడు అనగానే, యాకోబు నీతిమంతుడు, ఏశావు భక్తిహీనుడు. దేవుడు ఎప్పుడైనా సరే మనిషి యొక్క ప్రవర్తనను బట్టి మనిషిని ప్రేమిస్తాడు. మనిషి యొక్క అదే ప్రవర్తనను బట్టి దేవుడు మనిషిని ద్వేషిస్తాడు. దేవుని చిత్తమునకు అనుకూలమైన ప్రవర్తన ఒక మనిషిలో ఉన్నప్పుడు ఆ మనిషి దేవుని చేత ప్రేమింపబడతాడు. దేవుని చిత్తమునకు భిన్నమైన ప్రవర్తన ఒక మనిషిలో ఉన్నప్పుడు ఆ మనిషి దేవుని చేత ద్వేషింపబడతాడు. యాకోబు ప్రేమింపబడటానికి కారణం దేవుని చిత్తానుసారముగా యాకోబు ప్రవర్తించడం. ఏశావు ద్వేషింపబడటానికి కారణం దేవుని చిత్తమును ఏశావు వ్యతిరేకించడం. అయితే యాకోబు ఏశావులు ఇంకా తమ తల్లి గర్భము నుండి రాకమునుపే యాకోబును నీతిమంతునిగా ఏశావును పాపాత్మునిగా దేవుడు నిర్ణయించాడా? వారు తల్లి గర్భము నుండి లోకములోనికి వచ్చి ఇంకా మేలైనను కీడైనను చేయక మునుపే వారు నీతిమంతులు పాపాత్ములు అని నిర్ణయింపబడ్డారా అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి మనం ఆలోచన చేద్దాం. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదవ వాక్యం నుండి ఈ సందర్భాన్ని మీరు గ్రహించండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదవ వాక్యం నుండి. అంతేకాదు, రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తము పిల్లలింకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఆమెతో చెప్పబడెను. ఇందును గూర్చి నేను యాకోబును ప్రేమించితిని, ఏశావును ద్వేషించితిని అని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ పౌలుగారు రోమీయులకు రాస్తున్నటువంటి పత్రికలో ఈ మాటలను ఏ సందర్భాన్ని అనుసరించి ఆయన మాట్లాడుతున్నారంటే, ఒక వ్యక్తి దేవుని ఎదుట నీతిమంతుడయ్యాడు అంటే ఆ వ్యక్తి తన స్వంత క్రియల చేత నీతిమంతుడు కాలేదు గాని దేవుని కృపను బట్టి నీతిమంతుడయ్యాడనేటువంటి విషయాన్ని ఆయన స్పష్టం చేస్తున్నారు.
యాకోబు ఏశావులు ఇంకనూ తల్లి గర్భంలోనే ఉన్నప్పుడు దేవుడు ఆ తల్లికి చెప్పినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని అక్కడ మనకు కనిపిస్తోంది. వారు ఇంకా బయటకు రాకుండానే, వారు మేలైనను కీడైనను ఇంకా చేయకుండానే దేవుడు ఈ విషయాన్ని రిబ్కాకు ఏ విధంగా తెలియజేశాడు అనగానే, దేవుడు సృష్టికర్త. సృష్టికర్త అయిన తండ్రికి భవిష్యత్తు తెలుసు. ఏ మనిషి ఏ విధంగా ప్రవర్తిస్తాడనే విషయాన్ని దేవుడు ముందుగా తెలిసినవాడు గనుక ఏశావు విషయంలో జరగబోయే దానిని ముందుగా దేవుడు రిబ్కాకు తెలియజేశాడు. అలాగని దేవుడు ఏశావును నీతిమంతునిగా ఉండనివ్వకుండా నిర్బంధించాడా? ఏశావు దేవుని భక్తి మార్గములో ఉందామనుకున్న దేవుడు ఉండనీయలేదా? అట్లనరాదు. దేవుని యందు అన్యాయమే లేదు. యాకోబు తల్లి గర్భంలో నుండి బయటకొచ్చిన తర్వాత పాపము చేయటానికి ఎంత అవకాశం ఉందో నీతిగా బ్రతకడానికి కూడా అంతే అవకాశం ఉంది. కానీ భవిష్యత్తు నెరిగిన దేవుడు ముందుగా ఆ విషయాన్ని తల్లికి తెలియజేశాడు. ప్రియులారా, ఈ సందర్భాలను మనం చక్కగా ఆలోచన చేయగలిగితే ప్రతి మనిషిని దేవుడు ఈ భూమి మీద స్వాతంత్ర్యము కలిగిన వాడుగానే చూస్తున్నాడు. ఇప్పటికీ కూడా మనకందరికీ మేలు చేయటానికి స్వాతంత్ర్యం ఉంది, కీడు చేయటానికి స్వాతంత్ర్యం ఉంది. మన స్వాతంత్ర్యమును ఏ విధముగా మనం వినియోగించుకుంటున్నామన్నది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఏశావు తనకివ్వబడిన స్వాతంత్ర్యమును కీడును జరిగించుటకు ఉపయోగించుకున్నాడు. యాకోబు తనకివ్వబడిన స్వాతంత్ర్యమును మేలైన మార్గములో నడుచుకొనుటకు వినియోగించుకున్నాడు. దేవుడు పాపాత్ములకు కూడా అవకాశాలను కల్పిస్తూ వారి ఎడల దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు అని పరిశుద్ధ గ్రంథం నుండి మనం చదువుతున్నప్పుడు, నేటికీ పాపాత్ములైన వారు ఇంకా బ్రతుకుచున్నారు, వారు కీడును జరిగించుచున్న దేవుడు వారి పట్ల దీర్ఘశాంతముతో ఉన్నాడు అని మనం ఆలోచన చేయగలిగితే అసలు దేవునికి పక్షపాతం ఉందని మనం చెప్పగలమా? కయీను హేబెలు విషయాన్ని కూడా మనం ఆలోచన చేయగలిగితే, కయీను దేవునికి చక్కని అర్పణ ఇవ్వకపోయినా కయీను దేవుని మార్గములోనికి మరలా తిరిగి రావాలని దేవుడు ఉద్దేశిస్తూ, నీవు సత్క్రియ చేయాలి, నీ వాకిట పాపము పొంచి ఉంది, నీవు మరలా సరైన అర్పణ అర్పించి దేవునితో సమాధానపడు అని కయీనుతో దేవుడు చెబుతున్నప్పుడు కయీను దేవుడు చేసిన బోధను స్వీకరించకుండా తమ్ముడైన హేబెలును చంపినట్టుగా మనం చూడగలం. పాపాత్ములైనటువంటి మనుషులందరూ పాపులుగానే నశించిపోవాలని దేవుడు కోరుకోవటం లేదు, కానీ ప్రతి మనుష్యుడు రక్షింపబడాలనే దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఏ వ్యక్తిని కూడా పాపాత్ముడుగా నరకానికి వెళ్ళాలని పుట్టించలేదు. ప్రతి మనిషిని కూడా నీతిమంతుడుగా పరలోకానికి రావాలనే సృష్టించాడు.
అయితే భవిష్యత్తు నెరిగిన దేవుడు ఏమంటున్నాడంటే, కొందరు మాత్రమే నీతి మార్గమును కనుగొంటారు, అనేక మంది నాశనకరమైన మార్గంలో తరలిపోతారు అని దేవుడు తెలియజేస్తున్నాడు. పౌలుగారు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వాక్యం నుండి కూడా మనము కొనసాగింపుగా చదవగలిగితే, మోషే దేవుని కృపకు పాత్రుడయ్యాడు, ఫరో కఠినాత్ముడయ్యాడన్న విషయం మనకు అర్థమవుతుంది. ఆయన ఎవరిని కరుణించగోరునో వానిని కరుణిస్తాడని, ఆయన ఎవరిని కఠినపరచగోరునో వానిని కఠినపరుస్తాడని మనం తెలుసుకోవచ్చు. ఏది ఏమైనా ఈరోజు నీవు నీతిగా బ్రతకాలంటే దేవుడు అడ్డగిస్తున్నాడా? లేనేలేదు. ఈరోజు నీవు పాపాత్మునుగానే ఇంకా బ్రతుకుతానంటే దేవుడు అడ్డగిస్తున్నాడా? లేనేలేదు. ప్రతి విషయంలోనూ మనిషికి దేవుడు స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. నిన్నైనా నన్నైనా ఎవరినైనా దేవుడు పాపాత్మునిగా అయితే పుట్టించలేదు. మనమందరము క్రీస్తు ద్వారా ఉన్నతమైన నిత్యత్వపు లోకానికి చేరుకోవాలనే దేవుడు ఆశిస్తున్నాడు. కనుక పరిశుద్ధ గ్రంథంలోని ఈ జీవ సారాంశాన్ని గ్రహించిన వారై ఇక మీదట మీ ప్రవర్తన అంతటిని నీతి మార్గములో కొనసాగింపజేసుకోవాలని దేవుడు మీ విషయమై యాకోబు వలె, మోషే వలె ఆయన కరుణించినటువంటి పాత్రలుగా సాక్ష్యమిచ్చే విధమున మీరు బ్రతకాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.